రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల కోట్ల వ్యయంతో నైపుణ్య అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడానికి ప్రపంచంలో పది యూనివర్సిటీలు ముందుకొచ్చాయని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. హైదరాబాద్ కేంద్రంగా ఇరవై ఐదు దేశాల్లో కార్యకలాపాలు నిర్వహించే ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్, టెక్సాస్ కేంద్రంగా ఉన్న స్టార్టప్ రన్వే సంస్థల ప్రతినిధులతో సెక్రటేరియట్లోని సమావేశమయ్యారు. అంతర్జాతీయంగా స్టార్టప్లను ప్రోత్సహించే ఈ రెండు సంస్థలకు అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్, యూకేలోని లండన్ బిజినెస్ స్కూల్ లాంటి పది ప్రఖ్యాత స్కిల్ యూనివర్సిటీలతో శిక్షణకు సంబంధించిన ఒప్పందాలున్నాయన్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదిల మధ్య నగరంలో జరిగే ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ సదస్సులో ఈ యూనివర్సిటీల ప్రతినిధులు కూడా పాల్గొంటారని వెల్లడించారు. I S F chairman doctor J A Chowdary, director Seshadri Vangala ఆధ్వర్యంలో టెక్సాస్ రిచర్డ్సన్ సిటీ, ఫ్రిస్కో సిటీల ప్రతినిధులు తనను కలిసి తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీలో సంయుక్తంగా కార్యకలాపాలు చేపట్టడానికి ఆసక్తి చూపారన్నారు. అమెరికా, బ్రిటన్కు చెందిన కంపెనీలు ఏఐ సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు సంధానకర్తలుగా ఈ ప్రతినిధులు వ్యవహరిస్తారని వెల్లడించారు. తెలంగాణలోని స్టార్టప్ కంపెనీల ఉత్పత్తులకు అమెరికాలో మార్కెటింగ్ సదుపాయాలు కల్పించడానికి సహకరిస్తారన్నారు. తమ ప్రభుత్వం స్టార్టప్ ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఇప్పటికే ఏర్పరిచిందని తెలిపారు.